మన ఏపీ స్టేట్కి సంబంధించి కులగణన అనేది సర్వే జరుగుతుందండి. మరి తెలంగాణలో అన్ని స్టేట్లో కూడా ఇది జరుగుతుందా లేదా అన్నది నా దగ్గర అయితే క్లారిటీ లేదు. బహుశా దేశమంతా జరుగుతుంది అని నేను భావిస్తున్నాను. ఒకవేళ ఆయా తేదీల్లో లేకపోతే ఆయా మాసాల్లో జరగవచ్చు, కానీ టోటల్గా కులగణన జరుగుతుంది. ఒక విధంగా మంచిదే. అయితే ఈ విషయంలో క్రైస్తవ సమాజానికి చాలా నష్టం వాటిల్లేటట్లుగా సర్వేలు ఉన్నాయండి. అంటే వాళ్ళు సర్వే విధానం ఉంది. నిన్నటి నుండి మొన్నటి నుండి కాల్స్ వస్తున్నాయి. పర్టికులర్గా పాస్టర్సే ఫోన్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. పాస్టర్ సుమంత్ కుమార్ అని ఆయన ఒక మెసేజ్ పెట్టారండి. అన్న, మరి Kreesthu పక్షంగా నిలబడటానికి, నేను ఒక క్రిస్టియన్ అని చెప్పుకోవటానికి మాకేమి ఇబ్బంది లేదు, ఓకే. బట్ అయితే పిల్లలకి కానీ భవిష్యత్తులో కానీ రిజర్వేషన్ తీసేయటం ఏంటి, మతానికి కులానికి సంబంధం ఏంటి, దీని మీద ఒక వీడియో చేయగలరు అంటూ ఆయన ఒక నాకు మెసేజ్ పంపి రిక్వెస్ట్ చేశాడండి. సరే బ్రదర్ చేద్దాంలే అని చెప్పాను నేను. ఇక్కడ విషయం ఏంటంటే, ఒక ఎస్సీ వ్యక్తి గనక చర్చికి వెళ్తే క్రైస్తవుడిగా పరిగణించబడితే అతనుకున్నటువంటి ఈ యొక్క రిజర్వేషన్ అనేటువంటిది తీసేస్తున్నారండి. అంటే చర్చికి వెళ్ళినంత మాత్రాన ఆ వ్యక్తి ఆర్థికమైనటువంటి వనరులు ఏమైనా పెరుగుతాయా? ఆ వ్యక్తి ఏమన్నా అభివృద్ధి చెందేస్తాడా? అంటే I mean భౌతికంగా ఏదో గొప్పవాడైపోయి బాగా డబ్బులు వచ్చేస్తాయా? ఎందుకు రిజర్వేషన్ తీసేస్తున్నారు? కులానికి మతానికి అసలు సంబంధం ఏంటండి? అసలు సంబంధం లేనే లేదు. కొన్ని తరాలుగా కొంతకాలంగా బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఇది, చాలా అక్రమం. దానికి వాళ్ళు ఏదో లెక్కలు చెప్పుకుంటూ వస్తారండి, అది మనకు అనవసరం. ఇది ఖచ్చితంగా అన్యాయం. మతం వేరు, కులం వేరుగానే చూడాలి. కుదరదు కుదరదు, ఏదో ఎస్సీలు కాబట్టి బడుగు బలహీన వర్గాలు కాబట్టి వాళ్ళకని ఏదో మేము ఇచ్చేసాము, మీరు కనుక ఖచ్చితంగా చర్చికి వెళ్తే మీరు బీసీలో వేసేస్తాం అని బీసీసీగా పరిగణించారండి. బీసీ కేటగిరీలో పెట్టేస్తున్నారు, చర్చికి వెళ్తే బీసీసీ. సరే, దీని మీద మన వాళ్ళు పోరాటాలు చేస్తున్నారండి, కోర్టులో జరుగుతున్నాయండి. ఒక విధంగా మరి దీనికి సంబంధించి ఎస్సీల పక్షంగా హైదరాబాద్లో ఉంటారు రమేష్ గారని, ఆయన ప్రొఫెసర్ అండి, చక్కటి మంచి వక్త. వాళ్ళు దీని మీద ఫైటింగ్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో సీఎం గారిని కూడా కలిశారు. నేను ఈ విషయాల మీద ఆయనతో కూడా మాట్లాడానండి. ఆ విషయాలు కూడా తర్వాత మీకు వినిపిస్తాను. ఆయనతో నేను చేసిన సంభాషణ కొంత ఈ కులగణన గురించినటువంటి విషయాలు నేను మీకు వినిపిస్తాను, వినండి. సరే, ఇది ఒక వెర్షన్ అండి. సరే, ఇక్కడ ఒకవేళ ఎస్సీ క్యాండిడేట్ అండి చర్చికి వెళ్తాడంటే ఉద్యోగాలు పీకేసిన సందర్భాలు ఉన్నాయి. కోర్టుకు వెళ్తే అతను ఉద్యోగం పోతుంది. మరి ఇదేం చట్టమో ఇదేంటో నాకైతే అర్థం కావట్లేదండి. ఇది ఒక విధంగా బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీ వర్గాలకు, ముఖ్యంగా ఎస్సీ క్యాండిడేట్లు అయినటువంటి వారికి చాలా అన్యాయం జరుగుతుంది. ఒక విధంగా చర్చీలకు వెళ్లకుండా వీళ్ళు నిరోధించడానికి ఈ పద్ధతి తెచ్చారని కూడా నాకు అనిపిస్తుంది. సరే, దీన్ని అట్లా ఉంచుదాం. ఇదొక వెర్షన్ అండి. ఇదొక మొదటి విషయం. సరే, ఇక రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు కులగణన అనేటువంటిది మరి జరుగుతుందండి. బహుశా ఇది నెలాఖరు వరకు జరుగుతుందని వాళ్ళు నాకు తెలియచేశారండి. ఈ కులగణనలోకి వచ్చేటప్పటికి ఈ యొక్క మిషన్స్లో ఎట్లా సెట్ చేశారండి? ఫర్ సపోజ్ నా దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు వచ్చినప్పుడు సార్ మరి మీరేంటి? నేను సో అండ్ సో, ఓకే, నా పేరు ఇది, ఓకే, నేను బీసీసీ, నేను క్రిస్టియన్ని, ఓకే, వేలిముద్ర తీసుకుంటున్నారు. ఆ తర్వాత దాన్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆ సబ్ క్యాస్ట్ ఏంటి? ఆ సబ్ క్యాస్ట్ మాల, ఓకే, వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు మాల సబ్ క్యాస్ట్ అనగానే ఎస్సీలోకి తీసుకెళ్తుంది. ఇదేంటండి, ఇదేం అన్యాయం? ఇప్పుడు నేను క్రిస్టియన్ని, నన్ను క్రిస్టియన్గా గుర్తించండి. ఎస్సీగా ఉన్నటువంటి రిజర్వేషన్ నేను పోగొట్టుకున్నాను, నాకు అక్కర్లేదని చెప్పాను. నేను ఇప్పుడు చర్చికి వచ్చాను, నన్ను బీసీసీగా మీరు పరిగణించారు. కానీ ఇప్పుడు ఏం అన్యాయం జరుగుతుంది మనకి? మళ్ళా క్రైస్తవ్యంలో మనల్ని గుర్తించకుండా ఎస్సీలుగాని గుర్తించేటట్లుగా ఈ మిషన్స్ అన్ని కూడా ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. మరి ఇది అన్యాయం కదా క్రైస్తవ్యానికి. క్రైస్తవ్యానికి జరుగుతున్న అన్యాయాన్ని అందరూ గుర్తించండి, గొంతెత్తి మాట్లాడండి. మీకు అర్థమవుతుందండి? ఇది దేశమంతా జరుగుతుంది ఇలాగే. అంటే వీళ్ళు టోటల్గా ఏం చెప్తారంటే అప్పుడు మత ప్రాతిపదికన వచ్చేటప్పటికి హిందుత్వం బాగా ఉంది, అవే క్రైస్తవ్యం ఎక్కడ పెరగలేదండి, అట్లాగే ఉందండి అని చూపించడానికి, క్రైస్తవుల సంఖ్య తక్కువగా ఉంది అని చూపించడానికి. నాకు తెలిసి సరిగ్గా లెక్కలు తీస్తే 2% కాదండి, దేశవ్యాప్తంగా 25% వరకు ఉండే ఛాన్స్ ఉంది. ఈ ప్రభుత్వాలన్నీ కలిసి ఖచ్చితంగా క్రైస్తవ్యానికి అన్యాయం చేస్తున్నాయి అని నేను గొంతెత్తి క్రిస్టియన్ రైట్స్ నుంచి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ విషయాన్ని మా మాటలు పరిగణలోకి తీసుకోండి. దయచేసి పాస్టర్స్ అందరూ కూడా వినండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. క్రైస్తవ్యం మీద జరుగుతున్నటువంటి ఒక కుట్రగా భావించాల్సి వస్తుంది, అణిచివేత ధోరణిగా భావించాల్సి వస్తుంది. అంతే కదండి. ఇప్పుడు ఎస్సీలుగా ఉంటేనే హోదా తీసేస్తున్నారు, అక్కడ అన్యాయం జరిగింది, అయినా మేము ఓర్చుకున్నాం, మమ్మల్ని బీసీలుగా గుర్తించమంటున్నాం, సరే చేశారు. ఇప్పుడు కులగణనలోకి వచ్చేటప్పుడు తీసుకెళ్ళి మళ్ళీ ఎస్సీలు పడేస్తున్నారు.
అంటే ఏంటండి, అటు ఎస్సీగా ఉన్నప్పుడు కూడా చర్చికి పూర్తిగా వ్యతిరేకం, క్రైస్తవ్యానికి వ్యతిరేకం. క్రైస్తవులు వెళ్తే మీకు ఏం ఉద్యోగాలు రావు, మీకు ఎక్కడ కూడా ఈ యొక్క రిజర్వేషన్ వర్తించదు, బీసీలుగానే ఉండిపోతారు. సరే, అక్కడ ఏదో చిన్న చితకో ఇచ్చారులేండి, అది వేరే విషయం బీసీలకి కూడా. అయితే మీరు చర్చికి గుర్తింపు లేకుండా చేస్తున్నారు, క్రైస్తవ్యానికి గుర్తింపు లేకుండా చేస్తున్నారు. మా డిమాండ్ ఏంటంటే మీరు బీసీలోకి ఖచ్చితంగా క్రిస్టియానిటీని కూడా చేర్చండి. ఫర్ సపోజ్ బీసీల్లోకి ఇప్పుడు గౌడాస్ అండి, లేకపోతే ఫర్ సపోజ్ రెడ్డీస్ అండి, ఫర్ సపోజ్ కమ్మాస్ అండి, వాళ్ళతో పాటు Christians అని చేర్చండి, అంతే కదా మరి. అప్పుడు మేము బీసీలోకి వెళ్ళిపోతాం. కాకుండా మళ్ళీ మనల్ని ఎస్సీలోకి నెట్టేసి హిందువులుగానే చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే హిందువుల సంఖ్య పెంచుకునేటట్లుగా, హిందువుల సంఖ్య బాగా డిమాండ్గా ఉంది, క్రైస్తవ్యం చాలా తక్కువగా ఉంది అని లెక్కలు చూపించడానికి జరుగుతున్న మోసపూరితమైన సర్వే ఇది. అలాగే మేము భావిస్తున్నాం. అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించండి. సరే, దీని మీద అన్న మరి ఇప్పటికే చాలామంది నాకు పాస్టర్స్ ఫోన్ చేస్తున్నారండి. ఏమండి మేము పాస్టర్ గారులు అండి, మేము ఎస్సీలుగా మమ్మల్ని రాస్తే ఎట్లాగా, మేము బీసీలుగా మారామండి అని చెప్తున్నారు. అయినా సరే సబ్ కాస్ట్ ఏంటి అనగానే ఆటోమేటిక్గా మాల మాదిగా ఏదైనా చెప్పగానే ఆటోమేటిక్గా ఎస్సీలోకి తీసుకెళ్ళిపోతుంది. సరే, అయితే ఇక్కడ ఇప్పుడు మరి ఏంటండి, ఇక్కడ ఏదైనా అన్యాయం జరిగిపోద్దాం మనకంటే అన్యాయం ఏం జరగదండి. జరిగే అన్యాయం ఎవరికి జరుగుతుందంటే ఒక విధంగా మన దేవునికి జరుగుతుంది, మన యేసయ్యకి జరుగుతుంది, మన క్రైస్తవ్యానికి జరుగుతుంది, క్రిస్టియానిటీకి జరుగుతుంది. వ్యక్తిగతంగా బహుశా మనకు నష్టం ఉండకపోవచ్చు. చూసారా, క్రైస్తవ్యము తక్కువ చేయబడుతుంది, దీనివల్ల క్రైస్తవ్యానికి నష్టం. చూసారా, దేవునికి మహిమ రాకుండా చేయటానికి, క్రైస్తవ సంఖ్యను తక్కువగా చూపించడానికి దీని మీద మంత్రులు స్పందించాలి. సీఎం గారు కూడా దీని గురించి ఆలోచించాలి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించాలి, ప్రధానమంత్రి గారు కూడా దీని గురించి ఆలోచించాలి. లేదంటే ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కుట్రగానే మేము భావించాల్సి వస్తుంది, క్రైస్తవ్యం మీద జరుగుతున్న కుట్రగా భావించాల్సి వస్తుంది. ఇది చాలా అన్యాయము, ఇది చాలా అక్రమం, మాకు అన్యాయం జరుగుతుంది, ఇది న్యాయం కాదు. ఓకే, ఇది ఏది పార్టీని బట్టి నేను మాట్లాడలేదండి, గుర్తుంచుకోండి. ఏదో ఒక పార్టీని గురించో ఒక రాజకీయ సంబంధంగా నేను మాట్లాడలేదండి. క్రైస్తవ మతానికి జరుగుతున్నటువంటి, సరే మనం మార్గం అంటామండి, ఖచ్చితంగా ఇది మార్గం ఆత్మీయంగా, బట్ ప్రభుత్వం దృష్టిలో ఒక మతంగానే వారు పరిగణిస్తారు. కనుక ఈ క్రైస్తవ మతానికి అన్యాయం జరుగుతుంది, ఇది కరెక్ట్ కాదు, మమ్మల్ని ఖచ్చితంగా బీసీలుగా గుర్తించండి. ఓకే, ఆ బీసీల్లో క్రిస్టియానిటీని కూడా చేర్చండి, ఇది మా డిమాండ్. ఓకే, సో కనుక ఇది జరుగుతుందండి, మీరందరూ కూడా స్పందించాలి. మనం ఇది మన పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్దామండి. ఖచ్చితంగా మన ఛానల్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా వీక్షిస్తూ ఉంటారు అప్పుడప్పుడు, నాకు తెలుసండి. అట్లాగే మన క్రిస్టియానిటీకి సంబంధించి ఓకే, మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళ దృష్టి కూడా మనం తీసుకెళ్దాము. మరి మనోరంజని గారు ఉన్నారు, మేడం ఉన్నారు, అట్లాగే ఇంకా డైరెక్టర్ గారు ఉన్నారు, ఇంకా కొంతమంది డైరెక్టర్లు ఒక 5-6 ఉన్నట్టుగా ఉన్నారండి మన క్రిస్టియానిటీకి సంబంధించి. అట్లాగే మంత్రులైనటువంటి వారు, క్రైస్తవులైనటువంటి వారు, ఎమ్మెల్యేలైనటువంటి వారు దీని మీద ఖచ్చితంగా స్పందించండి. క్రైస్తవ్యానికి నష్టం జరుగుతుంది, దేవునికి మహిమ రాకుండా. ఏమండి, ఒకవేళ క్రైస్తవ సంఖ్య పెరిగితే ఎవరికి మహిమ వస్తుందండి? దేవునికి మహిమ వస్తుంది. భారతదేశంలో, హిందూ దేశంలో క్రైస్తవ సంఖ్య ఎంత ఉందా అని ఆశ్చర్యపోయేటట్లుగా నిజంగా లెక్కలు కడితే 25% అబవ్వే ఉంటుంది. కనుక ఇలాంటివి బయటికి రాకుండా ఒక విధంగా కుయుక్తిగా వీళ్ళు చేస్తున్నారా, లేక గుడ్డిగా అలాగా ప్రాసెస్ చేస్తున్నారా, వాంటెడ్గానే చేస్తున్నారా, మనకు అర్థం కావట్లేదండి. దీని మీద పాస్టర్లు ముఖ్యంగా గొంతెత్తి మాట్లాడాలి. Telugu రెండు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలో ఉన్న పాస్టర్స్ అందరూ కూడా స్పందించాలి. ఆయా దేశాలు, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారు అందరూ స్పందించాలి. క్రైస్తవ్యానికి వారు తెలుసో తెలియకో, గుడ్డిగానో వాంటెడ్గానో ఎలా చేస్తున్నారో మనకైతే అర్థం కాదు. కానీ ఈ కులగణనలో క్రైస్తవులను ప్రత్యేకంగా గుర్తించేటట్లుగా మీరు మరలా సరైన పద్ధతిలో మీరు లెక్కలు కడితే బాగుంటుంది. అలాగ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం క్రిస్టియన్ రైట్స్ నుంచి. దీని మీద మరి మనం శాంతియుతంగా ప్రేమతో మనం పోరాటాలు చేద్దాము, లేకపోతే మన గొంతును ప్రభుత్వానికి వినిపిద్దాము. క్రైస్తవ్యానికి జరుగుతున్న నష్టాన్ని ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం.
అచ్చా అచ్చా, జాన్ బాబు అన్న మీరా?
<chuckles> అవునండి.
అంటే యాక్చువల్ ఫోన్ మార్చాను, అందుకని నాకు Just
ఓకే. okay. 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 ఇప్పుడు మనకి కులగణన అనేటువంటిది ఒక వీక్ నుండి ఏదో కొనసాగుతుందండి మన ఏపీ స్టేట్‌లో.
అవునవునా.
ఇది దాదాపుగా 28 నెలాఖరు దాకా కొనసాగే అవకాశం ఉందని వాలంటీర్స్ చెప్తున్నారు. సరే, ఈ కులగణనలో ఇప్పుడు మన క్రిస్టియన్ రైట్స్‌కి సంబంధించి, అంటే I mean క్రిస్టియానిటీకి సంబంధించి పాస్టర్లందరూ చాలా కొంచెం టెన్షన్ ఫీల్ అవుతూ నాకు కాల్ చేస్తున్నారు. విషయం ఏంటంటే ఈ కులగణనకి తీసుకున్నప్పుడు ఫర్ సపోజ్ నేనున్నానండి.
ఏమని?
నేను నా బర్త్ సర్టిఫికేట్‌లో బీసీసీగా లిఖించడం జరిగింది మా నాన్నగారే. నేను బీసీసీ. సో, తర్వాత ఇప్పుడు నేను కులగణనలోకి వచ్చేటప్పటికి నేను బీసీసీ అండి అని చెప్పాను నా దగ్గరికొస్తే. సరే, బీసీలోకి వాళ్ళు చెక్ చేసి ఏమండి బీసీ మీ సబ్ కాస్ట్ ఏంటి అని అడిగారు. సరే, నేను మాలా అని చెప్పాను. అప్పుడు మాలా అంటే మీరు ఎస్సీలోకి వెళ్ళిపోతారండి, బీసీలో లేదు అని చెప్పి ఎస్సీలో నమోదు చేశారు ఎస్సీగా.
మిమ్మల్నా? ఎప్పుడు నేను వచ్చినప్పుడా?
సేమ్ అవునండి. సేమ్ ఇదే చాలా మంది పాస్టర్స్‌కి ఇదే జరుగుతుందని నాకు ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు మరి ఇది క్రిస్టియానిటీకి ఇది చాలా డ్యామేజ్ కదండి.
మేబీ వాళ్ళకి అవగాహన
దీని మీద మరి దీనికి ఏంటి, దీనికి సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు ఒకవేళ ఎస్సీ సార్ సార్ ప్లీజ్ నా ప్రశ్న పూర్తిగా విన్నాక మీరే మాట్లాడదురు కానీ మీరు మాట్లాడాలి, మీ మాటలు మేము వినాలి.
అంటే వాళ్ళు చెప్పండి
సో ఇప్పుడు ఎస్సీలుగా ఉండి ఎవరన్నా చర్చికి వస్తేనేమన్నా నువ్వు నీ క్యాస్ట్ మారిపోతుంది, నువ్వు మతం మారావు కాబట్టి నీకు రిజర్వేషన్ ఉండదని పీకేస్తున్నారు, ఉద్యోగాలు పీకేస్తున్నారు, భయపెడుతున్నారు.
ఉమ్,
ఇటు చర్చ ఇటేమన్నా అయ్యా బాబు నేను క్రిస్టియన్ రా బాబు అని చెప్తుంటేనేమో లేదు లేదు అసలు అది లేదు, నువ్వు కులం ఎందుకు మారుతుంది, నువ్వు రిలీజన్ మారినందువల్ల నువ్వు ఎస్సీలో ఉండాలి, ఎస్సీలు వేస్తున్నారు పాస్టర్లను కూడా. ఇప్పుడు మేము అటు ఎస్సీలు డ్యామేజ్ అవుతున్నారు, ఉద్యోగాలు పోగొట్టుకోవాల్సి వస్తుంది, రిజర్వేషన్ పోగొట్టుకోవాల్సి వస్తుంది.
ఉమ్,
ఇటు క్రైస్తవులు క్రైస్తవులుగా గుర్తింపు పొందలేకపోతున్నారు.
ఉమ్,
అంటే భారతదేశంలో అసలు ఏం జరుగుతుంది, ఏంటి విధానం ఏంటి, క్రైస్తవుల అణిచివేత ధోరణి కనబడుతుంది సార్.
ఉమ్.
మీ అభిప్రాయం చెప్పండి సార్ దీని మీద. మన ప్రేక్షకులు, మన Kreesthu విజయం ఛానల్లో వ్యూవర్స్ అంతా వినాలి, మన క్రైస్తవులందరూ ఈ విషయాల్లో మేలుకోవాలి. మీరు చెప్తుంటే మేము వింటాం సార్ దీని మీద.
అక్కడ మీకు వచ్చిన వాలంటీర్లో అవగాహన రాహిత్యమే తప్ప దీంట్లో ఇంకా అణిచివేత అనేటువంటి పెద్ద పెద్ద పదాలు వద్దులే. కానీ మనకి వాళ్ళు వచ్చిన వాళ్ళల్లో ఇప్పుడు మీరు బీసీసీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు, సబ్ క్యాస్ట్ అడిగారు, మీరు మాలా అన్నారు.
అవును అవును.
అతను మీరు మాలా అయితే మీరు షెడ్యూల్ క్యాస్ట్కి వెళ్తారు అని ఎస్సీకి వేయటం అతని అవగాహన రాహిత్యం, వచ్చిన వ్యక్తి ఎవరో కానీ. ఓకే, బీసీసీలో వినండి వినండి వినండి.
ఒక చిన్న కరెక్షన్ అండి. అంటే అతను నా ఎదుటే మిషన్ అంతా చెక్ చేశాడండి, ఎక్కడ ఆప్షన్ లేదు, ఓన్లీ మాల అంటే ఎస్సీలోకి చూపిస్తుంది.
మీ సర్టిఫికేట్ మీ
నేను పట్టుబట్టాను, నేను పట్టుపట్టి బాబు ఇది కరెక్ట్ కాదు కదంటే అన్న మీరు చూడండి దీంట్లో ఎక్కడ లేదు, బీసీలో సబ్ క్యాస్ట్ మాల లేదు, ఎస్సీలో మాత్రమే ఉంది, ఇది ఎలాగే మిషన్లో ఫీడ్ అయ్యి ఉంది, మేమేం చేయలేము అన్నారు.
వినండి. ఉమ్. అంటే మేబీ Christians వాళ్ళు క్యాస్ట్ వాళ్ళు I mean calculation చేయట్లేదేమో అండి ఆ కులగణనలో.
అదే అంటుంది సార్. అందుకే నేను అంది క్రైస్తవుల మీద వివక్ష చూపుతున్నారా లేకపోతే అణిచివేత ధోరణిగా మేము ఫీల్ అవ్వాలా? గవర్నమెంట్ ప్రభుత్వాలు అసలు ఏం చేస్తున్నాయో నాకు అర్థం కావట్లేదండి. ఎందుకు మమ్మల్ని క్రైస్తవులకు వస్తే మమ్మల్ని ఎందుకు ఇట్లా చూస్తున్నారు?
వినండి, నేను సార్ మీరు మీ ప్రశ్న అడిగండి. జాన్ బాబు అన్న, మీ ప్రశ్న నాకు మొత్తం అర్థమైంది.
చెప్పండి.
మీ ప్రశ్న అర్థమైంది, మీ ఆవేదన కూడా అర్థమైంది. ఇప్పుడు ఇక్కడ మనం ఈ ఈ ఈ ఆర్గ్యుమెంట్ కంటే బెటర్ కూడా టెక్నికాలిటీని అర్థం చేసుకుందాం. ఓకే, ఇక్కడ టెక్నికల్గా ఏంటి అని అంటే ఇప్పుడు బీసీసీలో కూడా కొంతమంది సర్టిఫికేట్లలో క్రిస్టియన్ మాల, క్రిస్టియన్ మాదిగా అని రాస్తున్నారు. కొన్ని సర్టిఫికేట్లో scheduled caste converted to Christianity అని సబ్ క్యాస్ట్ మీ సర్టిఫికేట్లో రాస్తున్నారు. ఓకే, ఇప్పుడు మరి గవర్నమెంట్ బీసీసీని ఎలా రికార్డ్ చేయాలి అనేది బీసీసీలో మళ్ళీ మాలా మాదిగా అనేటువంటి క్యాస్ట్లు వాళ్ళు లెక్కిస్తున్నారా లేదా అనేది నాకు కరెక్ట్గా అవగాహన లేదు.
ఓకే.
ఓకే, కాబట్టి బట్ బీసీ కులగణన చేసేటప్పుడు బీసీ ఏబిసి డి చేస్తున్నప్పుడు ఆ సి అని కూడా ఉండేది కదా, బీసీసీ అనేది ఉండేది కదా.
ఎస్ ఎస్. ఎస్.
ఆ బీసీసీ ఆప్షన్ పెట్టినప్పుడు అక్కడ సబ్ క్యాస్ట్ చూపిస్తుంది వాళ్ళకి.
లేదంటండి. లేదంటున్నారు అక్కడ క్రిస్టియన్.
లేనప్పుడు మీరు బీసీసీగా రికార్డ్ చేయించమనండి. ఎంత మీరు సబ్ క్యాస్ట్ మాలా మాదిగా అది వదిలేసి మీరు ఎస్సీనా బీసీసీనా ఫస్ట్ అది కదా. ఇప్పుడు ఎవరైనా మీకు వాలంటీర్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ మీ క్యాస్ట్ అడుగుతాడుగా సబ్ క్యాస్ట్కి ముందు.
అవునండి.
మీరు క్యాస్ట్ అడిగినప్పుడు నేను బీసీసీ అని చెప్తారు మీరు.
అవును. అదే ఎగ్జాక్ట్‌లీ అదే జరిగింది.
బీసీసీ అని చెప్పిన తర్వాత మీకు అక్కడ సబ్ క్యాస్ట్ రాదు, ఆటోమేటిక్గా బీసీసీలోకి వెళ్ళిపోయింది అది.
లేదండి. మిషన్‌లో అలా లేదని చెప్తున్నాడు. సబ్ కాస్ట్ మాల, మీ సబ్ కాస్ట్ ఏంటని అడుగుతున్నాడు. అది కూడా ఫిల్ అయితే, అది ఫిల్ అయితేనే అది కంప్లీట్ అయినట్టంట.
ఒక విషయం
మిషన్ తీసుకుంటదంట.
అదే నేను చెప్తున్నా, అది వచ్చిన వాలంటీర్ యొక్క అవగాహన రాహిత్యమే తప్ప బీసీసీ అనేది మీరు ఫస్ట్ సెలెక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
బీసీసీ సెలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ సెలెక్ట్ చేసినప్పుడు కింద కొన్ని ఆప్షన్స్ వస్తాయి.
ఆ!
బీసీడి సెలెక్ట్ చేసిన తర్వాత యాదవ గొల్ల ఏదో వస్తే కొన్ని ఆప్షన్స్ వస్తాయి వాళ్ళకి.
యెస్. యెస్.
అలాగే బీసీసీ సెలెక్ట్ చేస్తే వాళ్ళకి ఏం ఆప్షన్ వస్తుంది కింద? ఏమి ఆప్షన్ లేకపోతే కింద బీసీసీ సెలెక్ట్ చేసిన ఏబీసీ I mean Mala Madiga, ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ సెలెక్ట్ చేశాడు అనుకోండి, ఎస్సీ సెలెక్ట్ చేసినాక కింద మీ వాళ్ళకి 59 కులాలు వస్తాయి, మాలా మాదిగ రెల్లి ఇవన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే బీసీసీ సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఏమన్నా సబ్ క్యాస్ట్ ఆప్షన్ రాకపోతే మొత్తాన్ని క్రైస్తవులుగా పరిగణించి, కన్వర్టెడ్ క్రైస్తవులుగా పరిగణించి బీసీసీలో వేయమని గవర్నమెంట్ ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
అక్కడికి వచ్చిన అతను ఆ బీసీసీ అనేది మీరు చెప్పకుండా మీరు మాలా మాదిగ అని చెప్తే అతను ఎస్సీలోకి వెళ్ళిపోయి ఆ సబ్ క్యాస్ట్ ఎత్తుక్కుంటున్నాడేమో నా అనుమానం. ఓకే, ఇప్పుడు మీరు మాలా అన్నారు, మాల అంటే ఇప్పుడు మాల అనేది సబ్ క్యాస్ట్ ఎక్కడుంది?
అవునవును. మీరన్నది నాకర్థమైంది. ఆ! ఆ!
మాల అనేది ఎక్కడుంది? ఎస్సీలో ఉంది కాబట్టి ఎస్సీలో వేస్తున్నాడు సబ్ క్యాస్ట్ని బట్టి.
ఆ! ఆ! రమేష్ గారు, ఇక్కడ ఖచ్చితంగా నేను ముందు బీసీసీని వాళ్ళు కంప్లీట్ చేశారు. మీరు క్యాస్ట్ ఏంటి, మీరు ఏంటండి బీసీసీ, ఓకే. ఆ తర్వాత మీ సబ్ కాస్ట్ ఏంటండి ఫైనల్‌గా సబ్ కాస్ట్ మాల లేకపోతే మాదిగ. అట్లయితే ఇది ఎస్సీలో మాత్రమే ఉందండి. బీసీసీలో చూపించట్లేదు. బీసీలో మీకు లేదు అంటున్నాడు.
అది ఇప్పుడు నేను చెప్తుంది అదే కదా, వాళ్ళు సబ్ క్యాస్ట్ని పరిగణలోకి తీసుకొని ఎస్సీలో వేస్తున్నట్టున్నారు. మీరు వచ్చిన వాళ్ళకి అంత అవగాహన ఉండకపోవచ్చు. మీరేందో మీరు చెప్పాలి, మీరు మాలా మాదిగా అని పక్కన పడేస్తే we are బీసీసీలో రికార్డ్ చేయండి అని బీసీసీలు పకడ్బందీగా ఎవరైతే బీసీసీ రికార్డుల్లో ఉన్నారో మా సబ్ క్యాస్ట్ని ఇగ్నోర్ చేసి మీరు వచ్చిన వాళ్ళకి, ఇప్పుడు వచ్చిన పిల్లోడికి అంత అవగాహన రాకపోవచ్చు, వాలంటీర్లు వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు.
హ్మ్.
మీరు చెప్పండి అదేంటంటే బీసీసీలో రికార్డ్ చేయి. ఇప్పుడు మీరు ఎక్కడ రికార్డ్ చేయమంటే అక్కడ రికార్డ్ చేయాలి, వాళ్ళు మార్చడానికి లేదుగా మీ కులాలని.
యెస్. అంటే అప్పుడు మనం సబ్ కాస్ట్ జోలికెళ్ళకుండా వదిలేసేయొచ్చంటారా?
అంతే, ఇంక సబ్ క్యాస్ట్ వదిలేసి మీరు బీసీసీగా రికార్డ్ చేయమనండి.
ఆ! ఓకే.
బీసీసీలో సబ్ క్యాస్ట్ ఆప్షన్ లేకపోతే వదిలేయమనండి.
ఓకే. ఓకే.
అప్పుడు ప్రొసీడ్ అవుతుందా లేదా అన్నది ఇప్పుడు వాళ్ళని అడగాలి ఇప్పుడు మనం. అది ఓకే అవుతుందా లేదా అన్నది.
అంతే అంతే అంతే. మీరు వాళ్ళు మళ్ళా మళ్ళా పిలిచి, అబ్బాయి నువ్వు నన్ను ఎస్సీలో రికార్డ్ చేసావు, నేను బీసీసీలో రికార్డ్ అవ్వాలి, నాకు బీసీసీగా మార్చు.
ఆ! హ్మ్.
సబ్ క్యాస్ట్ ఉంటే నువ్వు పెట్టు, మాలా మాదిగా ఏదో ఉంటే పెట్టు, పెట్టలాగా లేకపోతే వదిలే. జనరల్గా అందరూ బీసీసీలోకి వెళ్ళిపోతారు, irrespective of their caste.
వదిలేసేసేయి. ఓకే.
Okay.
Okay.
అలాగే బీసీసీలో ఎంతమంది ఉన్నారో రికార్డ్ అయిపోతారు.
ఆ! ఓకే. ఇప్పుడు వీళ్ళేం చెప్తున్నారంటే, ఇప్పుడు మామూలుగా బీసీలో ఏబీసీడీ ఆప్షన్ చూపిస్తున్నాయా మీకు?
ABCD చూపిస్తుంది అంకుల్. ఏ కింద ఏ కేటగిరీస్ వస్తాయో, బి కింద ఏ కేటగిరీస్ వస్తాయో అలా చూపిస్తుంది.
ఓన్లీ బీసీ అని చెప్తుందా? ఆ! బీసీసీలో కాదు నాన్న. ఇప్పుడు బీసీ ఉంది కదా! బీసీలో 4 గ్రూపులు ఉన్నాయి కదా! ABCDE అని.
అవును అవును ఉన్నాయి.
అవి చూపిస్తున్నాయా?
అలా డైరెక్ట్గా BC ABCD అని చూపించట్లా.
ఆ!
ఇప్పుడు సపోజ్ ఎస్సీలో మాల, మాదిగ, యానాది సేమ్ బీసీలో కూడా అట్లానే దాంట్లో ఉన్న కులాలు చూపిస్తుంది.
ఆ! అక్కడ 40, 50 కులాలుంటాయి తీసేయి. బీసీలో ఏమున్నాయి? అప్పుడు వాటిలో Christians అన్న యాడ్ అవ్వలేదా?
క్రిస్టియన్ లేదు అంకుల్ దాంట్లో.
ఓన్లీ బీసీ that's all అంతే.
అంతే.
ఇక దాంట్లో ఉపకులాలు ఏమున్నాయో సబ్ కాస్ట్‌లు యాడ్ చేసాడు అంతే.
బీసీ అంతే అంతే అంతే.
ఓకే. అప్పుడు మీరేం చేయటానికి లేదు. ఇప్పుడు నేను అంటే వాళ్ళు బీసీఏ, బీసీడీ అనేది పెట్టడానికి లేదు.
లేదు.
జస్ట్ బీసీ
అట్లా ఇచ్చినా కానీ మనకి ఈజీగా అయిపోయేది.
సిలోకి వెళ్ళిపోయేది మనది.
అవును అవును.
అదే చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనకి బీసీ కేటగిరీ ఉందంతే, that's all. SC ఉంది, That's all.
అంతే.
OC ఉంది, that's all.
అవును అవును అవును. మళ్ళీ తర్వాత సబ్ కాస్ట్ ఉంది.
ఇక అన్ని సబ్ కాస్ట్‌లు ఉన్నాయి.
అవును అవును.
సబ్ కాస్ట్‌లు ఉన్నాయి. ఒకవేళ మనం సబ్ కాస్ట్ ఫిల్ చేయకుండా బీసీలో మనం ఫిల్ చేయించుకుంటే అయినా క్రిస్టియానిటీకి వెళ్తుంది కదా!
అది మ్యాండేటరీ, సబ్ కాస్ట్ మ్యాండేటరీ అవుతుంది.
అది యాక్సెప్ట్ చేయట్లేదుగా. అది కూడా మనం ఖచ్చితంగా పెట్టాలి.
మ్యాండేటరీ కాలం అవుతుంది. అది పోతే నెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళట్లేదు మళ్ళీ.
అది. ఓకే. అంటే నాకు పై వాళ్ళు ఏం చెప్పారంటే బీసీఏ, బీసీడీ ఉంది కదా! సిలో చేసేసి ఇక సబ్ కాస్ట్ జోలికి వెళ్ళకుండా వదిలేసేయమనండి వాలంటీర్ని అంటున్నారు.
చూశాను, అది కూడా చూశాను అంకుల్.
అలా కూడా అయితే ప్రయత్నం కాలేదు. అలా కూడా అవ్వలేదు.